ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లిలో ప్రతిపాడు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సత్యప్రభ ఉభయ గోదావరి జిల్లాల ఎలక్షన్ టీడీపీ కోఆర్డినేటర్ సానా సతీష్లకు ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి ఆధ్వర్యంలో అపూర్వ ఘన స్వాగతం పలికిన టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సత్యప్రభ ఎన్నికల ప్రచారం భారీగా పాల్గొన్న మహిళలు పార్టీ కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీగా కొనసాగిన కార్యక్రమం మన ఊర్లో పెద్ద మన ఊర్లోనే పెట్టిందని చెప్పి వాదించి అఖండ స్వాగతించం చేసిన మీ అందరికీ కూడా అక్క కూడా మందికి అనంత ముకుంటా ఉన్నాను మరి మనకు అత్యంత ఆప్తులు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో మరి తెలుగుదేశం పార్టీని మరి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నడిపిస్తూ ఉభయ గోదావరి జిల్లాల మరి ఎన్నికల కోఆర్డినేటర్ గారైనా మరి నా గురు గారు తానా సతీష్ కుమార్ గారు ఈరోజు మన గ్రామం రావడం మనం మా చెల్లమ్మ ఆధిపర్లు స్వాగతం చెప్పినందుకు మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటా ఉన్నాను అదే రకంగా రెండు మాటలు ఇప్పటితో చెల్లిలో భావిస్తా ఉన్నాను నా సోదరిమని మరి చచ్చిపాల కోసం నా మీద ఏమైనా ఇబ్బంది ఉందో మీ ఇంట్లో పుట్టిన మరి చెల్లిగా చల్లిగా అక్కగా చెల్లిగా వారిని దీవించి నన్ను ఏం చేసినా పర్వాలేదు కానీ ఆవిడ ఎమ్మెల్యే అయ్యే వరకు కూడా మన గ్రామం యావత్తు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క కూడా రాకుండా మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చేయాలి మరి పుట్టిన కష్టంలో ఉంది తల్లి చెల్లి మరి ఆవిడ దృష్టి పెట్టుకుని మీరంతా కూడా వారిని వెన్నంటి మరి పదమూడవ తారీఖు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మరి పోలింగ్ బూత్లు మరి సీరియస్ కూడా ఆడాపుగా పిల్ల మేక అందరూ కూడా మరి ఎన్నికలు చేయాలి మీ చుట్టాల ఈ నియోజకవర్గంలో చుట్టాలందరితో కూడా తెలుగుదేశం పార్టీకి మరి సత్యపరవు గారికి ఎంపీకి మరి ఉదయ్ శ్రీనివాస్ గారు తంగలిసి ఉదయ్ శ్రీనివాస్ గ్లాస్ రాజ్గుర్తికి మరి ఓటు వేసే బాధ్యత మీరందరూ కూడా నిర్వర్తించాలని చెప్పి మరి ముఖ్యంగా కోరుకుంటూ